karimnagarలో ఆదివారం జిల్లా గంగాపుత్ర సంఘం ఆధ్వర్యంలో గంగామాత బోనాలను ఘనంగా జరుపుకున్నారు. ఎల్ఎండి బానర్లోని గంగామాత దేవాలయానికి గంగపుత్రులు ఇంటిళ్లపాది దర్శనానికి వచ్చి అమ్మవారికి బోనాలు సమర్పించారు. ప్రత్యేక పూజలు చేశారు. ఆడపడుచులు బోనాల వైనాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ ఈ ఏడు ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలని, సమృద్ధిగా వర్షాలు కురవాలని వేడుకున్నారు. మత్స్య సంపద విరివిగా వృద్ధిలోకి రావాలని అమ్మవారిని ప్రార్థించారు. గంగామాత అమ్మవారి బోనాలలో అధిక సంఖ్యలో గంగపుత్రులు పాల్గొన్నారు.
karimnagarలోని డ్యామ్ దగ్గర ఉన్న గంగమాత దేవాలయానికి గంగపుత్రులందరం బోనాలతో తరలివచ్చి ఇక్కడ అంగరంగ వైభవంగా వేడుకలు జరుపుకుంటున్నాము. అమ్మవారికి ప్రసాదంగా మేము బెల్లమన్నం వండుకొని వచ్చి, తనకి ఇష్టమైనది కనుక అదే ప్రసాదంగా మేము బోనంలో వండుకొని వచ్చి ఇక్కడ సమర్పిస్తాము. ఇవాళ ఇక్కడే మేము అందరం విందు భోజనం ఏర్పాటు చేసినాము. అందరూ దాన్ని మంచి అందరు భోజనం చేసి మమ్మల్ని ఆశ ఆశీర్వదించాలి. అలాగే వాయనం తీసుకోవడానికి కూడా అందరం వచ్చినప్పుడు వేడుకగా జరుపుకుంటాము.
ఈరోజు karimnagar పట్టణంలో ఉన్న నలుమూలలున్న గంగపుత్రులు దాదాపు రెండు వేల కుటుంబాలు ఈరోజు గంగామాతను పూజించుకోవడం జరుగుతుంది. మానేరు నది ఒడ్డునను మేము ఒక ఏడెనిమిది సంవత్సరాల క్రితమే ఈ గంగమ్మ గుడిని నిర్మింపడం చేసుకోవడం జరిగింది. అయితే ప్రతి గంగపుత్రుడికి ఆరాధ్య దైవమైనటువంటి గంగామాతను ప్రతి సంవత్సరం ఇదే శ్రావణ మాసంలో ప్రతి ఇంటి నుండి ఒక బోనము తీసుకొచ్చి గంగామాతకు సమర్పించుకునే ఆనవాయితీ మాకుంది. అయితే మేము గంగామాతను ప్రార్థించేది ఏమనగా, ఈ సంవత్సరం కొంత వర్షాభావం కనబడుతుంది కాబట్టి.